హైదరాబాద్ కొంపల్లిలో సంత్ సేవాలాల్ మహారాజ్ను దర్శించుకున్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ సేవాలాల్ మహారాజ్ సంఘ సంస్కర్తగా పనిచేశారని అన్నారు. ఆయన పరమపదించి దాదాపు 200 సంవత్సరాలు దాటినా కూడా సేవాలాల్ మహారాజ్ను దైవంగా భావిస్తున్నారంటే ఆయన చేసిన బోధనలు, అనుసరించిన మార్గం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. అహింసా మార్గాన్ని అవలంబించారని, అనర్థాలను కారణమయ్యే మద్యపానానికి దూరంగా ఉండాలని, మహిళలను గౌరవించాలని సేవాలాల్ చేసిన బోధనలు ప్రతి ఒక్కరికి అనుసరణీయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తోందని అన్నారు.
बोल भवानी माता की जय। बोल भवानी माता की जय। बोल भवानी माता की जय। जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी, जय रामराव बापू, जय रामराव बापू, जय रामराव बापू, जय रामराव बापू। बोल भवानी माता की जय। बोल भवानी माता की जय। जगदम्बी पोरा देवी की जय। जगदम्बी पोरा देवी की जय। जय भवानी, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी।
జై మరియమ్మ, జై మరియమ్మ.
ఈరోజు మరి రాములన్న గారి ఆధ్వర్యంలో నన్ను కలిసినటువంటి మన సేవాలాల్ మహారాజ్ కాలనీ వాసులు, అదే విధంగా పూల్ సింగ్ గారు, ఇంకా సీనన్న గారు, రవి గారు, శేఖర్ చందర్ గారు, మరి మిగతా మన సోదరులు, గిరిజన సోదరులందరికీ కూడా, అదే విధంగా సర్పంచుల సంఘం అధ్యక్షుడు భూమయ్య యాదవ్ గారు, మరి పెద్దలు, పూజారులకు పేరు పేరున మన కుల పెద్దలకు, మహిళా సోదరిమణులకు సేనే రామ్ రామ్, జై సేవాలాల్. ఎందుకంటే హైదరాబాద్ లో ఉండి మరి రోజు కరెంటు కనెక్షన్ లేకుండా ఇబ్బంది పడడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా మీరు ఈ రోజు ఏదైతే నా దృష్టికి తీసుకొచ్చిండ్రో మళ్ళీ ఫాలో అప్ చేసుకుంటూ సీసీ రోడ్లు, అదే విధంగా మంచినీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం, అది ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నా నేను వెంటనే చేయిస్తా. పూర్తి స్థాయిలో పర్మిషన్ కోసం కూడా ఇద్దరం రాములన్న నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి, ఒకవేళ ఎండోమెంట్ వాళ్ళ దగ్గర కనుక పెండింగ్ ఉంటే దాన్ని కూడా క్లియర్ చేసి, ఆల్రెడీ అందరు ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ ఏది కూలగొట్టడానికి లేదు, తొలగించడానికి లేదు. అందరూ ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మరి తప్పకుండా పూర్తి స్థాయిలో పర్మనెంట్ గా అన్ని సౌకర్యాలు వచ్చే విధంగా తప్పకుండా చేస్తాం. అదే విధంగా మా శాఖ నుంచి డిపిఓని గాని, మరి కలెక్టర్ని గాని, కమిషనర్ కూడా పంపించి ఇక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తొందరగా.